Hi friends, welcome back to Smilishini channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఇవాళ అయితే మరొక కొత్త వీడియోతో అయితే మీ ముందుకు వచ్చానండి. ఆల్రెడీ మీరు తమ్నైల్ చూసే ఉంటారు. ఎందుకంటే ఇంట్లో ఉండే ఆడవాళ్ళు అంటే ఖాళీగా ఉంటామండి, మాకు ఏదో ఒకటి అంటే చేసుకొని అంటే పార్ట్ టైం జాబ్ లాగా చేసుకొని మేము డబ్బులు సంపాదించాలి అని చాలామంది అడుగుతున్నారండి. సో అలాంటి వాళ్ళ కోసం ఏంటంటే నేను ఒక బిజినెస్ ఐడియాస్ అయితే ఒక ఫైవ్ అయితే చెప్తాను. సో మీకు నచ్చింది మీరైతే చేసుకోండి, ఖచ్చితంగా అయితే అమౌంట్ అనేది కనిపిస్తుంది అన్నమాట. ఎందుకంటే మనం ఏది చేసుకున్నా అండి కష్టపడి పని చేసుకుంటే ఖచ్చితంగా దానికి ప్రతిఫలం అనేది దేవుడు మనకి ఇస్తాడనమాట. సో కాకపోతే అది చిన్న పనా పెద్ద పనా అని మాత్రం అనుకోవద్దు. చేసే పని ఏదైనా సరే అందులో మనకు అమౌంట్ వస్తున్నాయా లేదా, ఆ అమౌంట్ని మనం రూపాయి రూపాయికి దాచిపెట్టి దాన్ని ఒక పెద్ద అమౌంట్గా చేసుకొని ఇంట్లోకి ఒక వస్తువు కొనుక్కోవడము అలా చేసుకోవచ్చు అనమాట. సో ఈ పని నేను చేయగలుగుతానా అట్లా మాత్రం అనుకోవద్దండి, ఏ పనైనా మనం చేసుకోగలుగుతాము. సో ముందుగా అయితే నా ఛానల్ చూసే వాళ్ళైతే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అదేవిధంగా వీడియో కూడా ఫుల్గా చూడండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే చాలామందికి అయితే ఈ విషయం తెలుస్తుందన్నమాట. సో ఇప్పుడైతే మన ఇంటి పక్కన కూడా చాలామంది అండి మిషన్ అయితే కుడుతుంటారు, అంటే జాకెట్లు అవన్నీ కుడుతుంటారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం ఏంటంటే మీరు జాకెట్లు అయితే కుట్టివ్వండి, హుక్స్లు కాజాలు అవి అయితే నేను వేసిస్తానండి, నాకు జాకెట్కి ఇంత లెక్కనైతే ఇవ్వండి అని చెప్పని అడగండి. సో ఆ విధంగా తెచ్చుకొని మనకేంటంటే పల్లెటూరులో అయితే పది రూపాయలు అయితే ఇస్తారండి జాకెట్కి మనకు హుక్స్లు కాజాలు వేసిన. టౌన్ ఏరియాలో అయితే ఇరవై రూపాయలు లెక్కన ఇస్తారనమాట. సో మనము పది జాకెట్లు తెచ్చుకున్నా కూడా ఇరవై రూపాయల లెక్కనైతే మనకు రెండు వందలు అనేది వస్తుంది అనమాట. సో అదేవిధంగా ఇరవై రూపాయల లెక్కనైతే ఇరవై జాకెట్లు కుట్టుకున్నా మనకు రోజుకి నాలుగు వందలు అనేది వస్తుంది. సో ఆ అమౌంట్ సరిపోతుందండి. డైలీ మనకు రెండు వందలు వచ్చినా చాలండి మనకు ఇంట్లో అంటే పై ఖర్చులకైనా సరిపోతాయి అన్నమాట. సో మన హస్బెండ్ జీతం తెచ్చి ఇచ్చేంత వరకు మనం వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. సో మన సొంతంగా ఏంటి అంటే మన దగ్గర ఒక అమౌంట్ ఉందనుకో మన ఖర్చులకు మనము ధైర్యంగా వాడుకుంటాం అన్నమాట. సో మనం ఎవరిని అప్పు కూడా అడగాల్సిన అవసరం లేదు. ఇది కూడా ఒక రకంగా సేవింగే అన్నమాట. సో ఒకసారి అయితే ఆలోచించండి, ఎవరైనా మీ పక్కన కన్నా ఉంటే ఇలా అంటే బ్లౌజెస్ కుడుతున్న వాళ్ళు ఏంటంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం ఇలా తెచ్చుకొని ఇలా కుట్టుకోవచ్చు అనమాట. సో మనకు తెలియకుండానే డబ్బులు అనేది సేవ్ చేసినట్టు అనిపిస్తుంది. సో ఇదొక ఐడియా. అదేవిధంగా అయితే ఇప్పుడండి పికిల్ అండి, సో ఊరగాయలండి. ఇప్పుడు ఆటోమేటిక్గా అందరూ అండి మనకు యూట్యూబ్లో చూస్తున్నాము అంటే చాలా వంట వీడియోలు అయితే ఉన్నాయి. సో వంట రాని వాళ్ళు కూడా ఏంటంటే యూట్యూబ్లో చూసి నేర్చుకుంటున్నారనమాట. సో మనకు ఊరగాయలు చేయడం అనేది చాలా ఈజీ అండి. ఇది కూడా మనము ఈ బిజినెస్ కూడా చాలా చక్కగా చేసుకోవచ్చు. ఎందుకంటే ఏదైనా సరే తక్కువతో మనం స్టార్ట్ చేసుకొని మనకి ఎంత అమౌంట్ వస్తుంది, ఎంత పడి పెట్టుబడి అంటే ఎంత అమౌంట్ పెట్టుబడి పెట్టాము, మనకు ఎంత ఆదాయం వస్తుంది అనేది క్యాల్కులేట్ చేసుకొని దాన్ని బట్టి మనము ఊరగాయ కానీ, అదేవిధంగా టమాటో ఊరగాయ కానీ, మామిడికాయ ఊరగాయ కానీ, పండు మిరపకాయ ఊరగాయ కానీ, అంటే చాలా రకాలు ఉంటాయి కదా. సో అలా చేసుకోవచ్చు. దీంతో పాటు ఏంటంటే పొడులు కూడా ఉంటాయి కదా. సో కరివేపాకు పొడి అనేసి, ఎర్రకారం అనేసి, అట్లా ఏదైనా సరే మనం అది కూడా చేసుకోవచ్చండి. సో ఇది కూడా ఒక మంచి ఐడియా అనమాట. దీంట్లో కూడా మంచిగా అమౌంట్ అయితే మనకు కనిపిస్తుంది. ఒకసారి అయితే చూడండి, ఒక ఏదైనా సరే చూస్తేనే కదా అమౌంట్ వస్తుందో లేదో తెలుస్తుంది. అదేవిధంగా అయితే మూడో ఐడియా ఏంటి అంటే పువ్వులండి. సో పువ్వులన్నీ చాలా తక్కువ అంచనా అయితే వేయద్దు, ఎందుకంటే పువ్వుల్లో చాలా ఆదాయం ఉంటుందండి. అది చేసే వాళ్ళకే అది బిజినెస్ అయితే తెలుస్తుంది. ఎందుకంటే మా పిన్ని వాళ్ళు పువ్వులు అమ్ముతారనమాట. సో మా పిన్ని అయితే అంటే పువ్వుల్లో మంచి ఆదాయం ఉంటుందని చెప్తూ ఉంటుంది. సో మనము వెళ్ళి అమ్మనవసరం లేదండి. జస్ట్ ఏంటంటే పువ్వులు మన పక్కన ఇంటి పక్కన వాళ్ళు ఎవరన్నా అంటే పూలు వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళు అమ్మే వాళ్ళ దగ్గర ఏంటంటే ఒక కవర్ తెచ్చేసుకొని, సో కవర్ ఇంత పడుతుంది అనమాట, టూ హండ్రెడ్ అట్లా పడుతుంది అనమాట. సో ఆ కవర్ నిండా మనం వాళ్ళకి అల్లిచ్చేసామంటే రెండు వందలు అయితే మనం రోజుకి సంపాదించేసినట్టు అవుతుంది అనమాట. సో ఎందుకంటే మా పక్కన వాళ్ళు కూడా పూలు వాళ్ళు ఉన్నారన్నమాట. సో వాళ్ళు ఏంటంటే ఇట్లా కవర్లతో ఇచ్చేస్తారనమాట. కనకాంబరాలు కానీ, అదేవిధంగా మల్లె పువ్వులు కానీ, కస్తూరి పూలు కానీ, అంటే ఒక మూడు రకాల పువ్వులు ఇస్తారనమాట. అల్లే వాళ్ళు కూడా ఉన్నారండి. నేను ఈసారి నెక్స్ట్ వీడియోలో కూడా మీకు పెడతాను ఆ వీడియో ఫుల్గా అయితే తీసి. సో పువ్వుల్లో కూడా మంచి ఆదాయం ఉంటుంది. మనకేంటంటే ఆ కవర్ మీద ఇంత పడుతుంది అనమాట. ఒక వంద రూపాయలు కానీ, లేదంటే ఒక నూట యాభై కానీ, లేదంటే ఒక రెండు వందలు కానీ, అంటే కవర్ సైజుని బట్టి ఉంటుంది. వాళ్ళు అంటే కేజీల లెక్కన ఇస్తారు కాబట్టి మనం చూసుకొని తీసుకోవాలన్నమాట. సో పువ్వుల్లో కూడా మంచి ఆదాయం ఉంటుంది. ఈ బిజినెస్ కూడా చాలా బెస్ట్ బిజినెస్ అని అయితే నేను చెప్తానండి. సో మీరు ఖచ్చితంగా అయితే ఈ బిజినెస్ కూడా మీరు ట్రై చేయండి. అంటే ఏదైనా ట్రై చేస్తేనే కదా మనకు తెలుస్తుంది. సో ఖచ్చితంగా మీరైతే ట్రై చేయండి. దీంట్లో కూడా అమౌంట్ అనేది మనకు ఖచ్చితంగా కనిపిస్తుందండి. సో కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళైతే నా ఛానల్ లైక్ చేయండి. అదేవిధంగా మీ రిలేటివ్స్ కూడా నా వీడియోని కూడా షేర్ చేయండి. ఎందుకంటే చాలామంది అంటే బిజినెస్ ఏదైనా ఐడియాస్ ఉంటే చెప్పండి అంటున్నారు. ఎందుకంటే చేసేవాళ్ళు చేసుకుంటారండి. అంటే కొంతమంది ఏంటంటే వీడియో బాగుంది, సో ఈ ఐడియా నాకు ఎందుకు రాలేదని కూడా అనుకుంటుంటారు. అలాంటి వాళ్ళ కోసం కూడా ఇది యూజ్ అవుతుందన్నమాట. సో అదేవిధంగా ఏంటంటే ఇంకొక ఐడియా ఏంటి అంటే ఇట్లా మురుకులండి, అంటే స్నాక్స్. మనకు ఆల్రెడీ మనము పిల్లల కోసం ఏదో ఒకటి స్నాక్స్ చేస్తూనే ఉంటాం అనమాట. సో ఈ విధంగా కూడా ఎక్కువ అయితే మనకు మనుబులండి, అంటే మురుకులు అనమాట. ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క విధంగా పిలుస్తూ ఉంటారు. సో మా సైడ్ అయితే మురుకులనే అంటాము. మురుకులు కూడా అండి మనకేంటంటే ప్యాకింగ్ చేసేసుకోవచ్చు అనమాట. సో ప్యాకెట్ ఇంత లెక్కనని చెప్పనేసి మనము ఇలా చేసుకొని వాళ్ళకి సేల్ చేసుకోవడమే అనమాట. సో సేల్ చేసుకోవడం అంటే మనం షాపులో ఏమి ఎక్కువ తిరగనవసరం లేదండి. ఒక రెండు మూడు షాపులకు వెళ్ళైనా మనము వేసేసుకోవచ్చు అనమాట. సో మురుకులు కూడా మనము చేసుకోవచ్చు. మురుకులతో పాటు కొంచెం స్వీట్స్ కానీ, లేదంటే హాట్ టైప్ కానీ ఏదైనా, అంటే కారాస్ కానీ ఏదైనా చేసుకోవచ్చండి. చేసుకొని అలా కూడా మనము సేల్ చేసుకోవచ్చు అనమాట. ఇది కూడా ఒక మంచి బిజినెస్ ఐడియానే. సో మీకు నచ్చితే చేయండి, లేదు చేయలేము అనుకుంటే చిన్న చిన్నవి ఏదైనా ఉంటే చేసుకోండి. సో అది కూడా చెప్పాలి కాబట్టి చెప్తున్నానండి. కానీ వీటిల్లో కూడా మనకు ఆదాయం అనేది ఎక్కువే కనిపిస్తుంది. ఎందుకంటే మనము కేజీల లెక్కన తెచ్చుకుంటాం కాబట్టి, ఇవి చేసే సైజు కూడా మనం చిన్న చిన్నవే కాబట్టి సో వీటిలో కూడా మనకు డబ్బులు బాగానే కనిపిస్తుందండి. ఈ మురుకులు అనేదే కాదు, మనకు అంటే మిక్చర్ కానీ ఏదైనా సరే స్నాక్స్ అంటే ఇంకా అన్నీ వస్తాయి కదా. సో ఆ టైప్ అనమాట చెప్తున్నది. అంటే మనకు అంటే మిక్చర్ కానీ కారాస్ కానీ, లేదంటే అంటే స్వీట్ అయితే మనకు మైసూర్ పాక్ కానీ, రవ్వ లడ్డు కానీ, లడ్లు కానీ ఏదైనా సరే ఇలా చేసేసుకొని ప్యాకింగ్ అయితే చేసి షాప్స్కి అయితే ఇవి ఇచ్చేసుకోవడమే అనమాట. ఎందుకంటే మన పక్కన బేకరీలు కూడా చాలా ఉంటాయండి. ఆ బేకరీ షాప్లో కూడా తీసుకుంటారు. అది కూడా ఏంటంటే బయట వాళ్ళకన్నా మనకు హోమ్ అంటే హోమ్ ఫుడ్ అంటే ఎక్కువ తీసుకుంటారు కాబట్టి అంటే స్నాక్స్ కూడా తీసుకుంటారు ఖచ్చితంగా. సో అది కూడా మంచి ఐడియానే. దాంతోపాటు ఏంటంటే శారీస్ బిజినెస్ అండి. ఈ శారీస్ కూడా ఇప్పుడు ఎక్కువ అండి, అంటే ఎవరైనా పెట్టుకుంటున్నారనమాట. మనకు మెయిన్ ఏంటంటే మనం సంపాదించుకోవాలి అంటే మెయిన్ మనకు చదివే అవసరం లేదండి. ఎందుకంటే మంచి అంటే నాలెడ్జ్ ఉండి టాకింగ్ పవర్ ఎక్కువ ఉంటే చాలండి. ఎందుకంటే మనకు తెలివి ఉంటే చాలండి, మనం బతికిపోవచ్చు. సో అదేవిధంగా మంచిగా మాట్లాడాలి కూడా అనమాట. టాకింగ్ పవర్ కూడా చాలా ఎక్కువ ఉండాలి. సో అలా ఉండి మనము ఏ వ్యాపారమైనా పెట్టుకున్నా అది ఖచ్చితంగా అయితే సక్సెస్ అవుతామండి. సో శారీస్ కూడా ఇప్పుడు ఏంటంటే చాలా మంది అయితే శారీస్ అయితే సేల్స్ చేస్తున్నారండి. శారీస్తో పాటు అదేవిధంగా నైటీలు కానీ, లంగాలు కానీ, అంటే ఇంకా డ్రెస్సెస్ కానీ, డ్రెస్ మెటీరియల్స్ కానీ అన్నీ అమ్ముతున్నారనమాట. ఒక్క ఓన్లీ శారీసే కాదు, వీటితో పాటు నేను చెప్పినట్టు కూడా డ్రెస్సులు కానీ నైటీలు కానీ అన్నీ ఏదైనా సేల్ చేసుకోవచ్చు అనమాట. ఏంటంటే మనం ఫస్ట్ బల్క్గా తెచ్చేసుకొని అంటే మనము ఇలా మనకు వాట్సాప్ ఎలా ఉంటుంది కాబట్టి సో దాంట్లో మనము నెంబరు యాడ్ చేసేసామంటే మన అంటే ఒక గ్రూప్ కానీ పెట్టేసుకున్నామంటే ఆ గ్రూప్లో అందరికి షేర్ చేసేయమంటే చేస్తారండి. సో ఆ విధంగా కూడా ఏంటంటే మనకు తెలియజేసినట్టు అవుతుందన్నమాట. సో అలా శారీస్ కూడా మనం సేల్ చేసుకోవచ్చు. మన ఫ్రెండ్స్కి కానీ అందరికీ చుట్టుపక్కల వాళ్ళకి అందరికీ చెప్పినా కానీ వాళ్ళే వచ్చి తీసేసుకుంటారండి. కాకపోతే ఏంటంటే పల్లెటూరులో కానీ ఇట్లా శారీస్ బిజినెస్ కానీ పెట్టుకున్నారంటే అప్పులైతే అడుగుతారన్నమాట. అంటే కానీ అది కూడా మంచిదే అండి. ఎందుకంటే మన దగ్గర నిలవకుండా ఏంటి అంటే మనకు మన దగ్గర నిలవకుండా సేల్ అయిపోతున్నాయి అన్నమాట. సో ఆ అమౌంట్ ఏంటంటే ఒక వారంలో మొత్తం ఇచ్చేసేయాలి అని చెప్పని పెట్టుకోవచ్చు అనమాట. సో వారానికి వాళ్ళ దగ్గర మొత్తం కలెక్ట్ చేసుకుని కలెక్ట్ చేసుకోవాలి. తర్వాత దాంట్లో మనకు ఎంత ఆదాయం వచ్చిందని చెప్పి అనేది పక్కన పెట్టేసుకొని తర్వాత వచ్చిన అమౌంట్ని, ఆ పెట్టుబడి అమౌంట్ని మళ్ళీ వెళ్ళి తెచ్చుకోవడం అనమాట. సో ఆ అమౌంట్ని అంతా పక్కన పెట్టేసుకోవాలి వచ్చిన ఆదాయాన్ని అనమాట. సో ఇలా అయితే ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా అయితే మీకు ఆదాయం అనేది కనిపిస్తుంది. కానీ మనకు ఆదాయం వచ్చిన డబ్బులు ఏంటంటే మనం ఖర్చు పెట్టకూడదండి, తీసైతే ఒక పక్కన ఒక పక్కన పెట్టుకోవాలన్నమాట. సో అప్పుడే మనకి ఎంత వస్తుంది ఏంటనేది తెలుస్తుంది. ఏ బిజినెస్ అయినా అంతేనండి, మొత్తం వాడేసేయకూడదు. మనకు ఆదాయం ఎంత వచ్చింది, మనం పెట్టుబడి ఎంత పెట్టామనేది చూసుకోవాలన్నమాట. సో దాన్ని బట్టి చేసుకోవాలి. అదేవిధంగా ఏంటి అంటే అంటే శారీకి మనకేంటంటే ఒక వంద రూపాయలు కానీ లేదంటే ఒక ఎనభై రూపాయలు కానీ అట్లా ఆదాయం పెట్టుకుంటే చాలండి. మరీ ఎక్కువ ఆశ అయితే ఉండకూడదు. ఎందుకంటే స్టార్టింగ్ ఏంటంటే ఇది కూడా ఒక బిజినెస్ ఐడియానండి. స్టార్టింగ్ ఏంటంటే మనము అంటే కొంచెం తక్కువకైనా పర్లేదండి, అంటే ఇచ్చేసుకోవాలన్నమాట. ఏంటి అంటే స్టార్టింగ్ మనం అంటే పర్లేదు శారీసు కొంచెం తక్కువ రేటుకే ఇస్తున్నారు అని చెప్పనేసి మన దగ్గర అయితే తీసుకుంటారు. తర్వాత ఏంటి అంటే మనం ఒక్కసారిగా అయితే కొంచెం ఒక యాభై రూపాయలు అట్లా పెంచుకోవచ్చండి. అప్పుడు దాన్ని దీన్ని క్యాలిక్యులేట్ చేసుకున్నా మనకు సరిపోతుంది అనమాట. సో ఏంటంటే జనాలు ఫస్ట్ మనకు ఈ అంటే కొనుక్కోవాలి అంటే ముందు రావాలన్నమాట. సో మనం చెప్పంగానే రేట్లు ఎక్కువ చెప్పామంటే వాళ్ళు భయపడి వెళ్ళిపోతారనమాట. సో అలా కొనరు. సో కాబట్టి ఏ బిజినెస్లోనైనా అండి కొంచెం ఒక రూపాయి మనం తగ్గించి ఇస్తే మన దగ్గరే కొంటారు. సో అట్లా మనం కస్టమర్స్ని ఏంటంటే ఎక్కువ మందిని చేసుకుంటాం అనమాట. సో అప్పుడు మనకు బిజినెస్ కూడా ఏంటంటే ఎక్కువ పెరుగుతుందన్నమాట. సో ఇప్పుడు నేను చెప్పాను కదా, ఈ బ్లౌజ్ ఈ బ్లౌజెస్ కూడా అండి టౌన్ ఏరియాలో అయితే ఖచ్చితంగా ఇరవై రూపాయలు ఇస్తారండి మనకు జాకెట్కి ఇలా కుట్టిన దానికి, అంటే అదే ఉక్సులు కాజాలు అలా వేసిన దానికి. సో పల్లెటూరులో అయితే టెన్ రూపీస్ లెక్కనే ఇస్తారు. కానీ ఇది కూడా మంచి ఆదాయమేనండి, మనకు తెలియకుండానే అయిపోతుంది అనమాట. ఏదైనా సరే అండి మనం ఇంట్లో పెట్టుకొని చేసుకునే పనులైతే మనకు అంటే ఉదయాన్నే లేచి ఇంటి ఇంట్లో పని అంతా చేసేసుకుంటాము, పిల్లలకు కూడా క్యారేజ్ కట్టేసి అయితే వెళ్ళిపోతాము. ఇంకా అక్కడి నుంచి మనం ఖాళీనే అండి. సో టీవీ చూసుకుంటాను లేదంటే ఇంట్లో పని చేసుకుంటానే కూడా మనం ఈ పని చేసుకోవచ్చు అనమాట. సో టైం పాస్ కూడా అయిపోతుంది మనకు మంచిగా. ఒక రూపాయి కావాలి అంటే మనం కష్టపడాలండి. ఎందుకంటే ఒరే ఇది ఇది చేస్తున్నాము, వాళ్ళేమనుకుంటారు వీళ్ళేమనుకుంటారు అవన్నీ ఆలోచించకండి. ఎందుకంటే మనం ఎదుగుతున్న కొద్ది కూడా కొంతమంది అంటే తొక్కేస్తూ ఉంటారనమాట. సో అంటే కొన్ని కొన్ని కొంతమంది ఏంటంటే అరే ఈమె ఇలా చేస్తుంది అలా చేస్తుంది అనేసి అని చెప్పని అంటూ ఉంటారు. సో అలాంటి కామెంట్స్కి అయితే మీరు అస్సలు పట్టించుకోవద్దండి. ఎందుకంటే మనం కష్టపడుతున్నాము, కష్టపడిన దానికి దేవుడు ఖచ్చితంగా అయితే ఏదో ఒక రూపంలో అయితే ప్రతిఫలం అనేది ఇస్తాడనమాట. సో బిజినెస్ చేయాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే మనం ధైర్యంగా ముందుకు రావాలండి. ముందుకొచ్చి ఒకసారి మార్కెట్లో తిరిగితేనే మనకు అక్కడ ఎలా ఉంది సిచ్యుయేషను అంటే అనేది అర్థమవుతుందనమాట. సో దాన్ని బట్టి మనము ఏదైనా చేసుకోవచ్చు అనమాట. కానీ ఫస్ట్ బాగా మాట్లాడాలండి, మాట్లాడాలి. అదేవిధంగా ఏంటి అంటే భయం అనేది పోవాలన్నమాట. అప్పుడే మనం ధైర్యంగా కూడా కెమెరా ముందుకు వచ్చి నిలబడి మనం ధైర్యంగా కూడా చెప్పాలి, వాళ్ళకి మనం అన్నీ షేర్ చేయాలండి. సో ఏంటంటే మన వీడియోస్ చూసేవాళ్ళు అందరికీ నచ్చాలని లేదు, కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు. కాకపోతే ఏంటంటే మనం చేస్తున్నాం యూట్యూబ్లో ఈ వీడియో అంటే ఖచ్చితంగా పది మందికి యూజ్ అయ్యేటట్టే ఉండాలండి. సో అందుకని నేనేంటంటే ఆల్రెడీ అట్లో వీడియో కూడా పెట్టాను మీకు, ప్యాకింగ్ వీడియోస్. సో వాటిలో కూడా చాలామంది అడిగారండి, అక్క పర్లేదు అక్క, సూపర్ అక్క, బాగా చేస్తున్నారు అనేసి చాలామంది మంచి మంచిగానే కామెంట్లు అయితే పెడుతున్నారనమాట. సో అదేవిధంగా అండి ఇవి కూడా మంచి బిజినెస్ ఐడియాసే నేను చెప్పాను. ఇవి కూడా ఒకసారి అయితే ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు అమౌంట్ అనేది కనిపిస్తుంది. సో మనం ఏది చేసుకున్నా సరే ధైర్యంగా అండి, ఫస్ట్లో మనకు లాస్ వచ్చినా సరే మనము అంటే దిగులు పడకుండా ధైర్యంగా ఉండాలన్నమాట. ధైర్యంగా ఉండి మళ్ళీ ఇంకొంచెం ముందుకెళ్ళామంటే మనకు ఖచ్చితంగా అమౌంట్ అనేది కనిపిస్తుంది. సో ఆ దేవుడు కూడా సహాయం చేస్తాడన్నమాట. సో మీరు చూడండి, మీకు ఖచ్చితంగా కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే కష్టపడిందే ఇప్పుడు రోజుల్లో ఏది రాదండి. మనము ఇప్పుడు కష్టపడేది ఒక రెండు గంటలైనా సరే కష్టపడాలి, కష్టపడితేనే మనకు డబ్బులు కూడా కనిపిస్తుంది. ఊరికే డబ్బులు రావాలంటే రావండి. సో ఇప్పుడు నేను ఈ వీడియో చేస్తున్నాను, ఈ వీడియో అంటే ఇప్పుడు నైట్ టైం చేస్తున్నాను నేను. సో దోమలు కూడా కుడుతున్నాయి, కానీ ఇక్కడ కూడా నేను కొంచెం కష్టపడుతున్నట్టే కదా. సో అలా అండి, ఏదైనా సరే మనం కష్టపడాలండి, కష్టపడితేనే అనమాట మనకు రూపాయి కనిపిస్తుంది. వాళ్ళు ఏదో అనుకుంటారు, వీళ్ళు ఏదో అనుకుంటారు, అవన్నీ ఆలోచించద్దు. సో ధైర్యంగా ఏంటి అంటే మీ బిజినెస్ మీరు చేసుకోండి, కానీ మీకు అమౌంట్ ఎక్కువ దేంట్లో వస్తుంది అనేది కూడా క్యాల్కులేట్ చేసుకోండి. అప్పుడు ఆ బిజినెస్నే మీరు ఎక్కువ చూసుకోండి, అప్పుడు మీకు ఖచ్చితంగా కూడా ఇంకా అమౌంట్ కూడా కనిపిస్తుంది అనమాట. నేను చెప్పిన ఈ ఐదు ఐడియాలు కూడా చాలా మంచి ఐడియాస్ అండి. ఎందుకంటే మా ఇండ్ల పక్కన చేస్తున్నారు కాబట్టి నేను కన్ఫామ్గా చెప్పగలుగుతున్నాను. సో మీరు ఒకసారి చేయండి, మీకు కూడా తెలుస్తుంది. అదేవిధంగా కామెంట్ కూడా చేయండి, ఎలా ఉంది ఏంటి అనేసి. ఎందుకంటే మీరు చూసినట్టు నాకు అంటే కామెంట్ పెడితేనే కదా తెలుస్తుంది. సో అందుకని నాకు కామెంట్ అయితే చేయండి, అక్క ఇది పర్లేదు అక్క బాగుంది, ఇలా చేసుకోవచ్చు, మేము కూడా చేసుకుంటాము, ఏదో ఒకటి నాకు చెప్తే తెలుస్తుందండి. సో ఇంకా నేను మీరు నా వీడియోస్ చూసి నన్ను ఎంకరేజ్ చేశారంటే ఇంకా మంచి మంచి ఐడియాస్ కూడా నేను చెప్తూ ఉంటాను. అదేవిధంగా మంచి మంచి వీడియోలు కూడా పెడుతూ ఉంటాను, మంచి కంటెంట్ ఉండేటివి కూడా పెడుతూ ఉంటానండి. సో నన్ను ఇలాగే సపోర్ట్ అయితే చేయండి. నాకు ప్యాకింగ్ వీడియోలో ఎలాగ సపోర్ట్ చేశారో అదేవిధంగా నాకు దీంట్లో కూడా సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో మరి మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching.